ఈరోజు ఎంతో శుభదినము. భారతదేశ చరిత్రలో అమర గాయకుడైన ఘంటసాల గారి, అంటే ఘంటసాల వెంకటేశ్వర గారు, వారు పాడిన అన్ని పాటల్ని చిన్నది పెద్దదని తేడా లేకుండా సేకరించి వాటిని ఇంత చక్కటి శతాబ్ద గాయకుడు ఘంటసాల, మరి ఘంటసాల పాడిన తెలుగు పాటలు, పద్యములు, శ్లోకములు సర్వస్వం మరి చల్లా సుబ్బరాయుడు గారు కనిగిరి వారు వచ్చి ఈ పుస్తకాన్ని మరి నాకు ఇచ్చారు. ఘంటసాల మీద ఒక సినిమా కూడా చేయడం జరిగింది. ఆ సినిమాకు సంబంధించి కొన్ని చట్టపరమైన సమస్యలు, కేసులు కూడా ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అయిపోయి సినిమా ఇప్పుడు కొన్ని ప్రదేశాల్లో రిలీజ్ అయింది, ఇంకా కూడా రిలీజ్ కావాలి. ఆ కేసుకు సంబంధించి నేను వకీలుగా చూస్తున్న సందర్భంలో ఘంటసాల గారి జీవిత చరిత్ర అంతా చదవటం జరిగింది. ఆ అమర గాయకుడి యొక్క సుఖ దుఃఖ ఘట్టాలన్నింటినీ కూడా విపులంగా నేను చదివి తెలుసుకొని మానవ జీవితంలో సుఖాలు, దుఃఖాలు, కష్టాలు, మంచి చెడ్డ అనేవి ముందుకు వెనక్కి జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటిని తట్టుకొని నిలబడి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఆనందంగా హాయిగా జీవించి మరి ప్రముఖులై చిరస్మరణీయుడుగా మిగిలిపోయిన ఆయన ఘంటసాల గారిని, వారి జీవితాన్ని మనకు చక్కగా ఆయన జీవిత చరిత్ర పుస్తకంలో ఎలా తెలియజేశారో ఆయనకు సంబంధించిన పాటలన్నీ దీంట్లో సేకరించి ప్రచురించడం జరిగింది. ఇంకా ముఖ్యంగా వయసులకు సంబంధించి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చనిపోయినప్పుడు ఘంటసాల గారు మద్రాసులో మరి ప్రకాశం పంతులు గారి ఆధ్వర్యంలో ఆయన పాడుతూ ఆ శవాన్ని ఊరేగించినందువల్ల అప్పుడు ఎంతో మందిలో కదలికొచ్చి రెండు రాష్ట్రాలుగా మరి అప్పుడు మద్రాసు పట్టణంలో జరిగిన ఆ అంతిమయాత్రను పురస్కరించుకుని నెహ్రూ పార్లమెంట్లో చెప్పడం, ఇక అంతా చరిత్ర తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం జరిగింది. మరి అటువంటి మహానుభావుడి యొక్క జీవిత చరిత్రని లేదా ఆయన పాడిన పాటల్ని, పద్యాల్ని, శ్లోకాల్ని అన్నింటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి చక్కటి పుస్తకాన్ని తయారు చేసిన మన చల్లా సుబ్బరాయుడు గారిని ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చల్లా సుబ్బరాయుడు గారి యొక్క జీవితం చిరస్మరణీయం. ఆయన చేసే అనేక కార్యక్రమాలు ఈ పుస్తకాన్ని ప్రతి ఇంట్లో మంచి మంచి కార్యక్రమాలు ఇటువంటి ఆయన చేస్తారని ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా మన అదృష్టము మరి కోదాడ వారు సీనియర్ కవి రాధాకృష్ణమూర్తి గారు వచ్చారు, మా మిత్రుడు శ్రీనివాస్ గారు వచ్చారు.
అయ్యో,
రాధాకృష్ణమూర్తి గారిని వారిని అభినందిస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా ధన్యజీవి. ఇటువంటి వారిని కలవటమే నా అదృష్టంగా భావిస్తున్నాను.
గొప్పతనం.
మున్ముందు నిజంగా చల్లా సుబ్బరాయుడు గారు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మా అందరినీ సంతోషింపజేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావటమే చాలా ముఖ్య విషయం. ఎందుకంటే అనుకోకుండా జరుగుతున్న విషయాలు ఇవన్నీ, ఇదంతా జడ్జి గారి ద్వారానే జరుగుతున్నాయి. ఈ సుబ్బరాయ గారికి స్వామివారి కృప ఎల్లవెల్ల ఉండాలని, ఎందుకంటే ఇలాంటి సేకరించి రాయటం అనేది నాటే జోక్, అది చాలా గొప్పతనం. వారిని హర్షిస్తూ వీరికి స్వామివారి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటాను. Thank you.
అభినందనలకు, తర్వాత మీ ఆశీస్సులకు, మేడం గారి ఆశీస్సు సంతోషం. నేను చాలా కష్టపడి చేశాను. నా కోరిక ఏంటంటే ఈ కష్టాన్ని నా ఒక్కరితోనే కాకుండా మనతో కాకుండా ఈ పుస్తకాన్ని 10 మందికి చేర్చి మీ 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 చేతులతో 10 మందికి చేర్చి ఈ పుస్తకాన్ని సార్థకత కల్పించాలని ఘంటసాల గారికి, వారికి మేము కొత్తగా మనం ఏమి ఇచ్చేది కాదు, కానీ ఆ వైభవాన్ని 10 మంది పంచుకున్నప్పుడే ఆ ఆనందాలు, తర్వాత ఈ సాంస్కృతిక సంబంధాలు అన్ని వస్తుంటూ ఉంటాయి. అదే కాకుండా పొట్టి శ్రీరాములు గారి మిత్రుడు మన ఘంటసాల గారు నిజంగా ఆ రోజు ఆ వీధుల్లో ఆయన వెలుగెత్తి ఆయన యొక్క పాటలు అవన్నీ పాడి వెలుగెత్తి తెలుగు వారందరూ ఒక చోట చేర్చి అమరత్వాన్ని కల్పించారు చాలా మన ఘంటసాల గారు. ఎందుకంటే ఆయన జైలు జీవితంలో కూడా పొట్టి శ్రీరాములు గారికి చాలా దగ్గర వారు. ఆయన క్విట్ ఇండియా ఉద్యమంలో జైలుకు పోయినప్పుడు ఘంటసాల గారు శ్రీరాములు గారు చాలా చాలా దగ్గర మిత్రుడు. అలాంటి మహా వ్యక్తి యొక్క జీవితాన్ని పెద్దలు మా మాల్యాద్రి గారంటే ప్రకాశం జిల్లాలో కానీ మాలకొండ, కనిగిరి ప్రాంతంలో మాలకొండ ఎంత ప్రసిద్ధమో వారు అంత ప్రసిద్ధం. వారితో మా ఈ ఘంటసాల గాన సంబంధాన్ని రూపొందించిన అదృష్టంగా భావిస్తూ ముఖ్యంగా శరత్చంద్ర సార్ గారికి వారికి కృతజ్ఞతలతో నమస్కారం.
ఘంటసాల గారి జయంతి సందర్భంగా ఆ సప్తాహంలో సుబ్బరాయుడు గారిని ప్రత్యేకంగా మరి ఆహ్వానించి వారికి ప్రముఖమైన స్థానంలో కూర్చోబెట్టి దండ పెండేరం లాంటి హృదయాలతోటి వారికి సత్కారం చేయడం జరుగుతుంది. ఇది మీకు మనవి చేస్తున్నాను. ఇది మన మ్యూజిక్ డైరెక్టర్ శరత్ చంద్ర గారి ఆధ్వర్యంలో జరగబోతుంది. అటు అక్కినేని జమునా గారు, నాగేశ్వరరావు జమునా గారు ఒక ఎత్తు అయితే ఒకరోజు అయితే, ఎన్టీఆర్ సావిత్రి గారి ఒకరోజు, మరి సీనారాయణ రెడ్డి గారి ఒకరోజు, దాశరథి గారు రాసిన పాటలు అన్నింటి ఒకరోజు, ఇట్లా సప్తాహం చేసి అన్ని పాటల్ని కూడా పుస్తకాల రూపంలో సపరేట్గా ప్రచురింప చేస్తున్నారు. ఆ సందర్భంగా వీరికి ప్రముఖ పాత్రని ఇవ్వడం జరిగింది. దాన్ని ఆయన పురస్కరించుకుని నన్ను కలవడం జరిగింది. మరి వీరికి జరగబోయే సన్మాన గ్రహీత అయిన ఈయన వరుడుగా ఆ రోజు మనందరి ముందల వారి యొక్క ఆనందాన్ని తెలియజేస్తాడు. వారి గొప్ప జీవితాన్ని వారి సతీమణితోటి చక్కగా బతుకుతున్నాడు. మంచి వ్యక్తి. ఆయన రిటైర్ అయిపోయారు. వాళ్ళ వైఫ్ కూడా టీచర్గా కదా, హెడ్ మాస్టర్గా రిటైర్ అయింది. చక్కటి జీవితాన్ని గడుపుతున్నా కూడా కళారంగంలో ఒక కవిగా లేదా ఒక సంకలనకర్తగా ఆయన యొక్క అమూల్యమైనటువంటి చర్యలను నేను సమర్థిస్తున్నాను. ఉమా గారు మాట్లాడారు.
చెప్పుకుందాం.
చాలా చిన్న చిన్న బుక్స్ అన్ని కలిపి ఒక పెద్ద బుక్స్గా అన్ని తీసుకొచ్చి ఒక చోట పెట్టడం గ్రేట్ అండి. చాలా పనిచేశారు. గుడ్ లక్ అండి. ధన్యవాదాలు.
ఈ వీడియోని మన లా అండ్ జస్టిస్ ఛానల్ ద్వారా వీడియో రిలీజ్ చేస్తున్నాము. ఈ పుస్తకం గురించి, వీరి గురించి ఈ వీడియోని మీరు అందరికీ పంపించి తెలియజేయండి. ఇలాంటి వ్యక్తుల్ని మనం గొప్పగా సన్మానించుకుంటే అది మనల్ని మనం మంచిని సన్మానించినట్టుగా నేను భావిస్తున్నాను. నమస్కారం.